ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల యుద్ధానికి కేవలం ఒక 50 రోజులు మాత్రమే ఉన్నవి. అసలు ఏం జరిగే అవకాశం ఉంది? యుద్ధం మేము సిద్ధం అంటే ఎస్, యుద్ధానికి మేము సిద్ధం, మర్చిపోలేని యుద్ధం ఇస్తాం అని చెప్పేసి చెప్తున్నారు. సన్నద్ధంగా ఉన్నారా సార్?
జగన్ గుర్తు పెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
సీట్లకు సంబంధించి ఒక కొలిక్కి రాలేదు, ఒక రకంగా అసంతృప్తులు ఒకవైపు, మరోవైపు ఏమో ఊహించని వాళ్ళకి టికెట్లు రావటం.
ఊహించనట్టే కాదు, మంచి వాళ్ళకి ఇచ్చామని చెప్పాలి.
చాలామంది రోడ్డు మీద నిలబడి పోరాడిన వాళ్లకు కొంతమందికి సీట్లు కోల్పోయారు.
వైసీపీ లాంటి దుష్ట పరిపాలన మళ్ళీ
ఇద్దరు నాయకులు అవినీతి మరకలు, అవినీతి మచ్చలు, కేసులు ఉన్నవాళ్ళు. ఒక సచ్చీలుడు ఒకే ఒక్కడు ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారు.
కామన్ మ్యాన్ జీవునికి వచ్చి వైసీపీకి అలాంటి గతే పట్టబోతుంది.
ఇవాళ 21కి కన్ఫైన్ అయ్యారు. ఒంటరిగా పోటీ చేస్తే 40 వచ్చేవి. 2024 కాకపోతే లేదు కింగ్ మేకర్ అయ్యేవాళ్ళు, లేదు కింగ్ కూడా అయ్యేవాళ్ళేమో కర్ణాటకలాగా. ఈ కాంబినేషన్స్, ఈ సమీకరణాలు ఆలోచించలేదా సార్?
pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమైన నిర్ణయం.
అందరికంటే పవన్ గారు ఎక్కువ త్యాగం చేశారు అని ఒక మాట జనరల్. రాష్ట్ర శ్రేయస్సు కోసం మా pawan kalyan గారు ఎందుకు త్యాగం చేయాలి?
ఎవరో ఒకళ్ళు నిలబడాలి కదా. నాకు అనుకుని అనకాపల్లిని కన్ఫర్మ్ అయిన తర్వాత నన్ను కూడా తీసుకెళ్ళి నువ్వు కాదు,
బాధ అనిపించలేదా సార్ మీకు?
ఒక అవకాశం మిస్ అయింది.
తెలుగుదేశం జనసేన కలుస్తున్నాయి అనగానే డెఫినెట్గా బీజేపీ వల్ల ప్లస్సా మైనస్సా?
మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక టెర్రరిస్ట్ అటాక్ జరగలేదండి.
బీజేపీని నమ్మొచ్చు అంటారా? వైసీపీతో నిజంగానే యుద్ధం చేస్తుందంటారా? అటువైపు కేసీఆర్ మీద చేసినంత ఆరోపణలు ఇటువైపు జగన్ మీద ఎందుకు చేయలేదు?
ఇప్పుడు ఒకసారిగా వచ్చారు. సో ఏం వదలరండి.
సార్, జనసేనలో టికెట్ రావాలంటే అర్హతలు ఏంటి?
అర్జెంటుగా అడ్డదారుల్లో ప్రతి వాడిని తీసుకొచ్చేసి పార్టీలు
జగన్మోహన్ రెడ్డి గారు తన సభల్లో, ప్రతి సభలో కూడా నాకు తెలిసి pawan kalyan గారు అనే మాటను ఆయన ఉచ్చరించిన సందర్భం నేను చూడలే.
అసలు ఒకసారి ట్రై చేయమండి. మొత్తం సభ అంతా కళ్యాణ్ బాబు అయిపోయింది. అలాగే నరేంద్ర మోడీ గారిని కూడా ఏమన్నారు, ఎందుకంటే గట్టిగా ఆయన అంటే వీళ్ళు తోక కత్తిరిస్తారని అదొక భయం ఉంది ఆయన మీద.
ఆ రోజు ప్రజారాజ్యం అని ఈరోజు జనసేన అయినా చేస్తున్న ఒక మిస్టేక్ అనాలా, దాన్ని మీరు అవేర్నెస్ లేదనాలా తెలియదు నాకు.
ఓకే,
నందిని కూడా పంది అనే ఒక మీడియా ఛానల్స్ ఈ రోజుల్లో ఎంత మైనస్ అని నాకు అనిపిస్తుంది సార్.
మీరు చెప్పినట్టు 2009లో ఆ లోపం మాకు కనపడింది.
కొన్ని వందల యూట్యూబ్ ఛానళ్ళని, ఫేస్బుక్ ఛానల్ని మరీ సజ్జల భార్గవ్ లాంటి వాళ్ళ దగ్గరుండి కొని డబ్బులిచ్చి మేపుతున్నారు.
ఆ పిల్లోడు పెరగటమే హేట్ రెడ్ ఆ కూరను తయారు చేస్తారు. సో అన్ని పతిత్ మాటలు మాట్లాడుతూ కూడా నేర్పించారు.
సార్, 2024లో ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి ఎవరు?
అల్టిమేట్గా ఎవరు ముఖ్యమంత్రి అవుతారా లేదా అనేది డిబేటబుల్, అది పక్కన పెడితే. ఎందుకంటే జగన్ అనే వ్యక్తి కనపడ్డం, ఎందుకంటే is rotten, పాడైపోయాడు అబ్బాయి.
మీ శిష్యుల్లో ఇంత ఫైర్ ఉందని మీరు ఎప్పుడు గమనించారు సార్? చిరంజీవి గారు, మీరు, pawan kalyan గారు కలిసినప్పుడు పాలిటిక్స్ చర్చకు వస్తాయా సార్? 2024 ఎన్నికల్లో చిరంజీవి గారి మాట సాయం ఏమన్నా ఉంటుందా? కుటుంబ ప్రతినిధులుగా ఎవరైనా pawan kalyan తరపున తిరిగే అవకాశం ఉందా?
కుటుంబ తేజ్బాబు కూడా తిరుగుతానికి రెడీ ఉన్నాడు.
పిఠాపురంలో వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ సిద్ధమైపోయాయి.
పిఠాపురం ప్రజలందరూ కూడా మ్యాక్సిమం ద్వారకామాయి ఎంత గొప్పగా డెవలప్ అయిందో పిఠాపురం అంత గొప్పగా డెవలప్ చేస్తారని నమ్మకం నాకు ఉంది.
కాపు లీడర్లు ప్లస్ అవుతున్నారా, మైనస్ అవుతున్నారా?
ఆయన మాకు వ్యతిరేకంగా మాట్లాడాలా మాట్లాడకూడదు అనేది ఆయన వ్యక్తిగతమైనటువంటి ఆలోచన.
అంటే రీసెంట్ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారనేది,
చిచి అదే
pawan kalyan గారిని ఎలా అర్థం చేసుకోవాలి, జనానికి ఏం చెప్తారు మీరు?
దుష్ట దుర్మార్గమైన వైసీపీ పరిపాలన అంతమొందించడానికి నిలబడలేదు. అద్భుతమైన నిధి లాంటి వాడు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది జరిగి తీరుతుంది.
రైట్.